నాకు సాక్షాత్తు సోదరులతో సమానం. రాష్ట్రంలో జనసేన పార్టీ ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు పార్టీ నిర్వహణ బాధ్యతలనే కాదు, తన తమ్ముడైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి భవిష్యత్తు కీలక పాత్ర శ్రీ నాగబాబు గారిదే. అర్జునుడికి శ్రీకృష్ణుడిలా తమ్ముడికి అన్న నాగబాబు గారు శ్రీకృష్ణుడిగా వెన్నుదన్నుగా నిలబడి ఈ రాజకీయ ప్రజాక్షేత్రంలో పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. వారికి మరొక్కమారు శిరస్సు వంచి నా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. రాష్ట్ర జనసేన పార్టీ మరియు రాష్ట్ర జనసేన పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు నాకు ఒక గురువుతో సమానం. ఎందుకంటే నన్ను పార్టీకి పరిచయం చేసిన వ్యక్తి ఆయన. ఆయన ఎప్పుడూ చిరస్థాయిగా నా గుండెల్లో నిలిచిపోతారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనము ఈరోజు ఈ సభ నిర్వహించడానికి ముఖ్య కారణం ఆయనే. ఆయనకు మరొక్క మారు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒకే ఒక్క శాసనసభ కేటాయిస్తే తిరుగులేని మెజార్టీతో జనసేన జెండా రెపరెపలాడించిన దీశాలి మన తిరుపతి శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా రాష్ట్రంలో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావమే కాకుండా ఆవిర్భావం నుంచే కాకుండా జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా చిత్తూరు జిల్లాకు వెన్ను దన్నుగా నిలబడి తానై నడిపించిన నాయకుడు మన డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రపంచ అంతేకాకుండా ప్రపంచంలోనే పేరుగాంచిన పొట్టి జాతి ఆవులు ఉన్న పుంగనూరు మాది. ఇక్కడి ప్రజల మనసులు కూడా గోమాత మనసులు. పుంగనూరు మొత్తం అల్లకల్లోలమైపోయింది. ప్రతి ఇంటిలోనూ చిచ్చు పెట్టేశారు, ఆస్తులు కాజేశారు, అడవులు దోచేశారు, అన్యం పుణ్యం ఎరుగని వారిని జైలు పాలు చేశారు. వేలాది మంది నా పుంగనూరు యువతను బానిసలుగా మార్చేశారు. పెదవి విప్పి మాట్లాడితే ప్రాణాలు దక్కవనే భయాన్ని కల్పించారు. ఎందరినో హింసించారు, వేల మందిని జైలు పాలు చేశారు, వేల మందిని కుటుంబాలకు దూరం చేశారు. రాజకీయం చేయడానికి, ముఖ్యంగా రాజకీయం చేయడానికి ఇంత అవసరమా అని ప్రశ్నిస్తున్నా.
ఇకపై ఈ రౌడీ రాజకీయం, గూండాగిరి, దందాలు ఈ నియోజకవర్గంలో సహించేది లేదు. కాదు, కాకూడదని ఇక్కడ ఎవరైనా దందాలు చేయడం, ఆక్రమణ జరిగితే జరగబోయే పరిణామాలకు తర్వాత మరీ చింతించాల్సి ఉంటుంది. ఈ నియోజకవర్గంలో ఇకపై జరిగే ప్రతి ఎన్నికలో స్వేచ్ఛగా జరగాల్సిందే. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాల్సిందే. వార్డులు, పంచాయతీలు, ప్రాదేశికాలకు పోటీ చేయడానికి ఎవరికైనా స్వతంత్రమైన అవకాశం తప్పకుండా ఉండి తీరాల్సిందే. ఈ నియోజకవర్గంలో పదేళ్ల పాటు స్థానిక సంస్థల ఎన్నికలు జరగనీయకుండా అడ్డుకొని బీభత్స భయానిక వాతావరణం కల్పించారు. ఈ అన్యాయాలు, అక్రమాలు ఇక తోకముడవాల్సిందే. భూదందాలు ఈ నియోజకవర్గంలో ఇక జరగవు, జరగనివ్వము. కాదని తెగిస్తే జనసేన బుద్ధి చెప్తుందని గుర్తుంచుకోవాలి. ఈ నియోజకవర్గంలో తొలిసారిగా బాగుపడాల్సిన వ్యక్తి రైతు. పుంగనూరు నియోజకవర్గంలో పూర్తిగా మెట్ట మెట్ట ప్రాంతం, చినుకు పడితేనే ఇక్కడ సేద్యం. ఈ ప్రాంతానికి శాశ్వత ఏమీ లేవు. వానొస్తేనే పంట, లేదంటే కరువు. అది ఇక్కడ రైతు పరిస్థితి. వర్షం లేక కరువు కాటకాలతో కర్ణాటకకు వెళ్లి కూలీలుగా బతికేసిన కొన్ని లక్షల మంది నా రైతు కుటుంబాల్లో మార్పులు తీసుకువచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. వ్యవసాయ రంగంలో విప్లవం తీసుకువస్తాం. ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మన జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి సహకారంతో నియోజకవర్గంలో ఆర్గానిక్ వ్యవసాయ పద్ధతులు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేస్తాము. సాంప్రదాయ సేంద్రియ ఎరువుల పద్ధతిలో వ్యవసాయం నిర్వహించి ప్రతి రైతు బాగుపడేలా కార్యాచరణలు సిద్ధం చేస్తాం. టమాటా రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించి ఎవ్వరూ పంట నష్టపోకుండా ఆదుకునేందుకు ప్రభుత్వ మద్దతు రైతు పంటల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా శీతల గిడ్డంగులు, పల్ప్ ఫ్యాక్టరీస్ మరియు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అనగా చిన్న సైజు పరిశ్రమలు, అంతేకాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా ఏర్పాటు చేస్తామని సభాముఖ నా ఆరాధ్య దైవం ఉన్నటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు మేధావులతో చర్చించి ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేస్తున్నామని సభాముఖంగా అందరికీ మాట ఇస్తున్నాము. నాకు ఇంతటి చక్కటి అవకాశం కలిగి కల్పించిన జనసేన పార్టీకి మరియు ఇక్కడికి విచ్చేసిన కొణిదెల నాగబాబు గారికి మరియు పార్టీ పెద్దలందరికీ మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాడు. జై హింద్, జై Janasena.
Thank you sir, thank you very much. తర్వాత తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. సభాధ్యక్షులు, పుంగనూరు వైసీపీ పుంగనూరు జనసేన పార్టీ నాయకులు, సారీ పుంగనూరు పుంగనూరు జనసేన పార్టీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి గారికి, సభాధ్యక్షులు మరియు పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ సభాధ్యక్షులు, నాయకులు వారికి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన.